నీ సరి నీవే నా చెల్లి రావే, ఈ జగమేలనే నా మది చాలునే. నీ సరి నీవే నా చెల్లి రావే, ఈ జగమేలనే నా మది చాలునే.
శుభమని పూలమే స్వాగతమీయగా, విరిసిన ఈ వనమే స్వాగతమీయగా, జీవన జ్యోతినై నీ జత చేరనా, జీవన జ్యోతినై నీ జత చేరనా.
ఓహో ఓ జవరాల నా
ఓవల రాజనా ఎదలో దాగిన తారకలన్నీ దీవెనలీయగా,
మనసే హాయిగా ఊయలలుగనే,
తారకలన్నీ దీవెనలీయగా,
మనసే హాయిగా ఊయలలుగనే.
శుభమని పూలతలే హారతులీయగా,
ఆ
శుభమని పూలతలే హారతులీయగా.
కోయల పాడనే మంగళ గీతిక, కోయల పాడనే మంగళ గీతిక.
ఓహోహో ఓ నెల రాజా వెన్నెల రాజా
మదిలో మ్రోగిన మంజుల వీణ, మదిలో దాగిన.
నా ఎదలో.
ఏమిటి వాడి దగ్గరదే హెచ్చైతే చేయాలంటే కిందకి దిగి చేయి.
హెచ్చైదులు హెచ్చైదులు.
ఆడున్న తల్లిదండ్రులు గౌరవించకుండా నువ్వు మింది చెప్తావు నువ్వు.
ఆయమ్మ డ్యాన్స్ ఆడతా అంటే అయ్యో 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 పానం పెరికిలాడుతా అంది.
ఏమిరే నా భార్య నాట్యం ఆడుతుంటే నీ పానమ పెరుకులాడుతుంది. లే, అసలు వేరే వారి భార్య పెళ్లి చేసుకుని ఆనందపరిచేది కాదు. నువ్వు పెళ్లి చేసుకుని నీ మగానికి అప్పుడు చూసి ఆనందం చేసుకో. అయ్యో అయ్యో అని అప్పుడు చేసుకో.
ఎవరన్నా రాండి పెద్దమ్మ.
రా?
పెండ్లి కూతురుని చూడమని ఎక్కా.
అవునా? పెళ్లి కూతురుని చూసి
పెండ్లు చేసుకొని డ్యాన్స్ ఆడమని నేను కూర్చొని చూసుకోందామని.
అవునా?
నాకు పెండ్లి సంబంధం చూసేవాళ్ళు ఉండారు.
ఏరి
సిద్ధమ్మ ఉందంటే ఊర్లే మా అన్న చెప్పి పంపించినాడు వచ్చినప్పుడే. మన్నా వెళ్ళిపోయిందంట అలిగే.
సరేలే, నా భార్య ఎక్కడ్రా?
ప్రాణేశ్వర,
ఈ పక్క
బామ్మ కొండమ్మదేవి పిల్లపడి కారణమని అడు చూడవు కదా దేవి.
అదేమండి? అలాగనే తెలపండి ప్రాణేశ్వర.
అలాగే నీ భార్య బామ్మ బంగారి కోమాలి రాజు మాటలు ఆలకిద్దామా? 7 మంది కొడుకుల సంపాద మనకి, 6 మంది కోటాల సంపాద.
హలో, ఏ నవాబు కోటకాడ నా టవర్ రాదు ఏం రాదు ఇప్పుడే.
ఈయనకెప్పుడు పోట్లేరా?
నన్నేల
ఎవరు ఫోన్ ఈ టైమింగ్లో?
నీకే ఫోను.
నాకెవరురా?
కరువు పని వాళ్ళకి ఎల్లేరుగాయలు కావాలంటిందా?
ఫస్ట్ లేడని చెప్పు.
లేడనా? చచ్చిపోయినాడు. మళ్ళా మళ్ళా అడగకుండా ఉంటారు.
పోతే మళ్ళీ
ఎంత పాడు పని నువ్వు,
నువ్వేమన్నా నిద్రాక చేస్తాను?
నేనే గిని నువ్వు పాడయ్యా.
అయితే పాడుతూ ఉండు భార్య, పాడుతూ ఉండు.
ప్రాణేశ్వర పాడండి.
ఎల్లిరికాయలు అమ్మిన ఏంటి నేను పాడింది?
ఏమంట
ఎల్లిరిగా అమ్ముతాన్నాడంటే ఈయన కడుపు మండనని.
సిద్ధమ్మ గుర్తొచ్చింటుంది.
ఏయ్, నువ్వు నా ఇంట్లోనే అక్కర్లేదు.
ఏమే
నువ్వు చాలా నన్ను అవమానపరుస్తున్నావు. నీకు దిక్కున్న చోట పోయి బతుక్కో.
మీ ఇంట్లో పని లేదా?
లేదు పో, లే పో, ఖాళీ చేయి
సరేలే, ఏడవతావు బతుకుంటే మీ ఇల్లేనేమే.
పో. నువ్వా మళ్ళా తిరగ కాడుకొచ్చావు నువ్వా? బాబు ఏంది
ఎల్లరికాయలు
ఏడున్నా అంటే ఏడ ఉన్నామంటావు కదా మీరు. అయ్ 6 మంది కోటాలు సంపాద ఎక్కిన తరమే తొక్కిన తరమే పాడుతున్నాను.
60 70 60 70 60 70 60 70 60 70. రాండి నా మంచి క్వాలిటీ చెప్పులు వెనక మంచి క్వాలిటీ చెప్పులు 60 70 60 70.
నో
రాండి నా రాండి రాండి. హోల్సేల్ రేట్ 60 70 60 70 60 70 హోల్సేల్.
అవునా? నో, ఏమి ఇది అవతారమా?
చిన్నాగిరెడ్డి మా ఇంట్లో పనికొద్దన్నాడు, ఏడవతా బతుక్కోమన్నాడు, అందుకే చెప్పులు వ్యాపారం చేస్తాడు. 60 70 60 70 60 70 60 70.
చెప్పుల వ్యాపారమా?
రాండి నా మంచి లేయ్
నో, నాకు జత మెట్లు కావాలా?
మెట్లు కల్లా. నీ సైజ్ ఎంత?
నాకు తెలియదు.
కాలు ముందరకు పెట్టు. నా కొడక ఎవడన్నా మెట్లు ఇస్తాడేమో రా పక్క 14 ఇంచులు ఉన్నాయి అక్కడ. పోరా. 60 70 60 70. రాండి నా మంచి.
బాబు మంత్రి యావ నీకు వచ్చింది?
నువ్వు పని కొద్దిరా ఏడన బతుక్కుంటివా?
బతుకు అంటే
చెప్పులు వ్యాపారం చేసుకుంటాండా.
లే, ఇంత బతుకు బతికి ఇప్పుడు చెప్పులు వ్యాపారం చేస్తే అవమానం కదా నీకు?
ఇంకేం చేసేది పని లేనప్పుడు?
ఏ నా ఇంట్లో ఏడవుతాను బతుకుదాం లే, పని గ్యారంటీ.
పని గ్యారంటీ పెద్దయిపా రా, పగులు గొర్రెలేక పోతావు కదా, ఈ మూడు జతలు వేసుకొని బాగుపడిపో. లేపో. ఓ ఆడ పులిగి తాడోళ్ళు వెతకొచ్చిన మెట్లతో కొడతారు, భద్రంగా ఆడే పెట్టు.
ఏ ఏడ ఉండు, మళ్ళీ ఈసారి ఏందన్నా ఎత్తుకొచ్చావు నువ్వు?
ఉంటాలే లేదులే.
ప్రాణేశ్వర.
బాబా కొండ మనవి 6 మంది కొడుకుల సంపద, 6 మంది కోడాటి సంపద.
అవును కదండి, అవును కదండి,
మనము ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయని గుర్రములు, పండడానికి పాన్పులు, కూర్చొని కుర్చీలు గలవు కదా.
అవును కదండి.
7 7 కడమేడల్లో నువ్వు దుఃఖిస్తున్న కారణములే దేవి?
మరి అలాగనే తెలుపుదను, హాలకిచ్చండి ప్రాణేశ్వర.
అలాగనే భార్య,
జై లక్ష్మీ రమణ గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్యో శ్రీరామ రామ గోవింద గోవింద. ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలమండి నా ప్రాణనాదా,
అలాగనే భార్య.
అయ్యో నా ప్రాణనాదా. గోవింద గోవింద వేలడానికి రాజ్యముండి నా బలము లేదు నాదా, అయ్యో నా ప్రాణనాదా. గోవింద గోవింద వెక్కుట బంగారు టగటులుండి నా సుఖమేమున్నది, అయ్యో నా ప్రాణనాదా. గోవింద గోవింద కులముద్దరిచ్చను 6 మంది కొడుకులు కలిగారే, మనకు కొడుకులు కలిగారు. గోవింద గోవింద 6 మంది కొడుకుల సందున ఆడబలలేదే, మనకు ఆడబాల లేదు. గోవిందా గోవింద ఆడబాల సంతానము నాదా నాకే కావలేను, నాదా మనకే కావలేను.
అలాగనే భార్య కొండమ్మదేవి.
గోవింద గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ.